అంత గొప్ప స్వరూపం దక్షిణామూర్తి స్వరూపం అది శైవాగమంలో మీరు దక్షిణ దిక్కుకి వెళ్ళగానే దక్షిణాన్ని చూస్తూ కనపడాలయన కనపడగానే మీరు అభిముఖంగా ఉండకూడదు మీరు ఇటు పక్క తూర్పు ముఖం చేస్తారు తూర్పు ముఖం చేసి మీరు ఆయన పాదాల వంక చూసి నమస్కారం చేయాలి ఇక్కడ మీరు చాలా అదృష్టవంతులు ఇక్కడ ఉన్నటువంటి శివాలయంలో ఆగమానికి సరిపోయేటట్టుగా అద్భుతమైనటువంటి దక్షిణామూర్తి స్వరూపం ఆ శివాలయానికి ప్రదక్షిణం చేసేటప్పుడే దక్షిణంలో ఉంది చాలా శివాలయాలు ఇవాళ రేపు కడుతున్నటువంటి శివాలయాలలో అసలు ఆ వైభవం లేదు అంత గొప్ప స్వరూపం దక్షిణామూర్తి స్వరూపం ఈ దక్షిణ దిక్కుకి చూసేటటువంటి మూర్తి దక్షిణామూర్తిగా మనని చూడమని చెప్తారు అన్నీ మీకు ఇస్తాడు కానీ శివలింగం యొక్క దక్షిణానికి చూసేటటువంటి ముఖానికి అఘోరమని పేరు అది అగ్నిహోత్రానికి అంతటి అధిష్టానమై ఉంటుంది ఉండి ఈ సమస్త ప్రపంచాన్ని లయం చేసేది అదే అందరు జీవుల్ని పడగొట్టి తనలో కలుపుకునేటటువంటి తత్వం ఉన్నటువంటి పరమేశ్వర స్వరూపం దక్షిణాన్ని చూసేటటువంటి అఘోర స్వరూపం అందుకే శివాలయానికి ప్రదక్షిణం చేస్తే నియమం వేరు మీరు ఏదో ఇలా తిరగడానికి వీల్లేరు శివాలయంలో ఇప్పుడు మీరు ఇక్కడున్న శివాలయంలోకే వెళ్ళారనుకోండి మీకు బాగా అర్థమయ్యేట్టు నేను చెప్పాలంటే మీరు లోపలికి వెళ్ళి చూడగానే చేతులు జోడించి ఓం తత్పురుష ముఖా అనాలి ఒకవేళ భక్తులకి ముఖాలు తెలియవేమో అని బోర్డు పెడతారు అందుకే అసలు శివాలయంలో బోర్డు ఉండాలి లేకపోతే మీకు ముఖాల పేర్లు ఎలా గుర్తుంటాయి గుర్తుండవు గుర్తుండాలి వాడికి సౌలభ్యం కోసం బోర్డు పెడతారు బోర్డు పెడితే ఓం తత్పురుషముఖాయనమ అని నమస్కారం చేసి మెల్లగా దక్షిణానికి వెళ్ళాలి మళ్ళీ అభిముఖంగా పై చూసి ఓం అఘోరముఖా యనమహ అన్నది ఎవడు అలా అంటూ ప్రదక్షిణం చేస్తుంటాడో వాడు మళ్ళీ పుట్టవలసిన అవసరం లేని రీతిలో జ్ఞానం ఇచ్చి కలుపుకుంటాడు అందుకని దక్షిణామూర్తి ఉంటారు దక్షిణానికి లేకపోతే ఆయన లోకాన్నంతటిని లయం చేసి మళ్ళీ పునర్జన్మలిచ్చే స్వరూపమై ఉంటాడు అందుకే అగ్నికి అధిష్టానమై ఉంటాడు మీరు దక్షిణాన్ని దాటి పశ్చిమానికి వచ్చారనుకోండి శివాలయంలో ఆగమం ప్రకారం ఏమిటంటే పశ్చిమ దిక్కున సుబ్రహ్మణ్యేశ్వరుడు ఉండాలి ఉండి పశ్చిమానికి వెళితే మళ్ళీ మీరు గుడికి ఎదురుగుండా నిలబడాలి ఆ గుడి యొక్క గోడకి ఎదురుగుండా నిలబడి ఓం సత్యోజాతాయనమహ అనాలి సద్యోజాతము అనబడేటటువంటి ముఖం పశ్చిమ దిక్కుని చూస్తూ ఉంటుంది ఆ పశ్చిమ దిక్కుని చూసేటటువంటి సద్యోజాత ముఖము పృథివికి అధిష్టానమై ఉంటుంది అది సృష్టికంతటికీ కారణం అదే ఆ ముఖంలోంచే ఈశ్వరుడు మళ్ళీ పునః సృష్టి చేస్తూ అందుకే లోకంలో మాట అంటారు శివాలయానికి ప్రదక్షిణం చేస్తే తీరని కోరికుందా అంటారు కారణం ఏమిటో తెలుసా బిడ్డలు పుట్టాలన్న కోరిక దగ్గర నుంచి సమస్త కోర్కెలు శివాలయంలోనే తీరుతాయి కాబట్టి ఇప్పుడు పశ్చిమాన్ని చూసేటటువంటి ముఖం సద్యోజాత ముఖం అటు తిరిగి అంటే పశ్చిమానికి వెళ్ళినప్పుడు తూర్పుకి తిరగాలి తూర్పుకి తిరిగి ఓం సద్యోజాత ముఖాయ నమ అనాలి సద్యోజాత ముఖమే అత్యంత శక్తివంతమైనటువంటి ముఖం ఇప్పుడు సద్యోజాతాన్ని దాటి మళ్ళీ వెనక్కి వెళ్ళడం ప్రదక్షిణ విధి పక్కన పెట్టండి మీరు అది దాటితే ఉత్తర దిక్కుకు వస్తారు ఉత్తర దిక్కుకు వచ్చినప్పుడు మళ్ళీ శివాలయం గోడకు ఎదురుకుండా నిలబడాలి నిలబడి ఓం వామదేవా యమహ అనాలి వామదేవుడు అంటే ఎవరు అన్నది శివ మహాపురాణం చెప్పింది శివ మహాపురాణం ఆ ఉత్తర దిక్కును చూసేట ఉత్తర దిక్కున ఉండేటటువంటి శివుడి ముఖాన్ని వామదేవ ముఖము అని పిలిచింది దాని గురించి మాట్లాడుతూ మంగళాయతనం దేవం యుబానం అధిమంగళం ఝాగేత్తల్పతరోర్మూలే సుఖాసీనం సహోమయా అంటుంది లింగపురాణం ఆ ముఖము నీటి మీద అధిష్టానం కాబట్టి అది ఏం చేస్తూ ఉంటుందంటే సమస్త మంగళములను మీకు కృపచేసేటటువంటి ముఖమదే యథార్థమునకు అదే స్వరూపం అదే విష్ణువు అందుకే శివాలయంలోకి వెడితే అందరికీ నమస్కారం అయిపోతుంది ఓం వామదేవా యనమహ అని అన్నారనుకోండి వస్తే ఓం వామదేవ ముఖా యనమహ అంటే అనారోగ్యం ఉండదు అందుకే శివాలయంలో ప్రదక్షిణాలు చేయండి అని ఎందుకంటారో తెలుసా మెల్లగా ప్రదక్షిణం చేసి ఉత్తరానికి వెళ్ళి నమస్కారం చేస్తే సమస్త అనారోగ్యములకు హేతు ఎక్కడుంటుందంటే ఈశ్వరుడు నీటి ద్వారా అనారోగ్యాన్ని ఇస్తాడు అందుకే భర్తుకుట అంటే నీటి వలననే భోగము నశించుట నీటి వలననే అనారోగ్యము నీటి వలననే సంజీవనం సమస్త జగత జగతస్ సలిలాత్మిక భవయుచ్యతే మూర్తిర్భవస్య పరమాత్మన అంటుంది పురాణం నీటి మీద ఆయన అధిష్టానం మీకు అందుకే ఏదైనా అనుకోండి వెళ్ళారనుకోండి అక్కడ కూర పడలేదండి అండవు నాకు ఆ నీళ్లు పడలేదండి అంటాడు అనారోగ్యమునకు కారణము నీరే మనిషి పడిపోవడానికి కారణము నీరే నీరు అంత శక్తివంతం నీటి మీద అధిష్ఠానమై ఆయన ఉత్తరాన్ని చూస్తూ ఉంటాడు ఆ ముఖానికి ప్రతిరోజు మీరు గోడవంక చూసి ఓం వామదేవ ముఖాయ నమ అన్నారనుకోండి ఆయన మీకు ఏకకాలమునందు మూడింటిని కృప చేస్తాడు ఒకటి మీకు ఏదుందో దాన్ని ఉంచుతాడు అది పాడైపోకుండా కాపాడతాడు రెండవది మీకు ఉత్తరోత్తరాభివృద్ధిని ఆయనే కల్పిస్తాడు ఉత్తరోత్తర మీరు సంతోషంగా ఉండడానికి కావలసిన సమస్త అభివృద్ధి ఆ ముఖంలోంచి వస్తుంది మూడు వచ్చినటువంటి భోగస్థానములను మీరు అనుభవించడానికి వీలుగా దేహారోగ్యం ఉంచుతాడు ఈ మూడు ఇంగ్లీష్లో సస్టినెన్స్ అంటారు స్థితి ఉంచుట ఈ పదంలోకి వెళ్ళేటటువంటి సమస్తమైనవి కూడా వామదేవ ముఖంలోకే వెళ్ళిపోతాయి ముఖంతో ఉన్న మూర్తిని పూర్తిగా చూడాలంటే మీరు పశుపతినాథ దేవాలయం ఎదురుగుండా ఉన్న గోడ పైన ఉన్నటువంటి శిఖరం దగ్గర చూడాలి శివమహాపురాణంలో ఎలా చెప్పారో అలాగే కల్పవృక్షం కింద కూర్చుని ఎడమతల మీద పార్వతీదేవిని పెట్టుకుని ఎంత సంతోషంగానో ఎంత నవ్వుతూ ఉంటాడో పరమశివుడు అంత ప్రసన్నుడై అంత నవ్వుతూ మీకు వామదేవ వామదేవముఖంతో ఉండేటటువంటి పరమేశ్వరుడు అంత ప్రహష్టవదనంతో ఉంటాడు వెళ్ళి ఓం వామదేవముఖ యనమ అంటూ ఉంటే చాలు ఆయన ఎంతో ప్రీతి చెందుతాడు తూర్పు ముఖాన్ని అలా ఉంచండి ఐదవ ముఖం పైకి ఉందే దాన్ని ప్రదక్షిణం పూర్తి చేసేటప్పుడు చూడాలి మీ ప్రదక్షిణం పూర్తయిపోయాక శివాలయంలో లింగాన్ని చూసి బయటికి వచ్చేయకూడదు ఒకసారి మీరు అక్కడే నిలబడి పైకి చూడాలి ఇలాగా చూసి ఓం ఈశానముఖాయ నమహ అనాలి దానికి పేరు ఈశానము అని పేరు ఐదో తలకాయకి అది ఆకాశానికి అంతటికీ అధిష్టానమై ఉంటుంది అదే మోక్షకారకం ఇప్పుడు మీరు కొంచెం జాగ్రత్తగా గమనిస్తే నేను ఇందులో ఐదు ముఖముల చేత ఐదు కార్యములను ప్రతిపాదన చేశాను సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహములు అని సృష్టి కొత్తగా ఏర్పడుతూ ఉండడం స్థితి ఉండడం లయ పడిపోవడం మళ్ళీ బ్రహ్మాండంలో కలిసిపోతూ ఉండడం తిరోధానము అన్న మాటకు అర్థమేమిటో ఇప్పుడు నేను చెప్తాను చూడండి తిరస్కరణీ విద్య అని ఒక విద్య తిరస్కరణీ విద్య ఉందండి ఆయన దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి అంటారు తిరస్కరణీ విద్య అంటే ఏమిటో తెలుసా ఆయన తనకి ఉన్నటువంటి బలం చేత తనకి వశమైనటువంటి దేవతల కృపచేత అక్కడ ఉన్న వస్తువు మీకు కనపడకుండా చేస్తాడు దాన్ని తిరస్కరణీ విద్య అంటారు అప్పుడు ఏమవుతుందంటే ఆయన ఏ దేవతని పిలిచాడో ఆ దేవత మీకు కనపడకుండా చేస్తుంది ఆ వస్తువుని చిన్న చిన్న దేవతలను పట్టుకుంటారు పట్టుకుని ఉపాసన చేస్తారు చేస్తే తిరస్కరణీ విద్య స్వాధీనం అయిపోతుంది తిరస్కరిణి ఎంత గొప్పదో అలాగే అవతల వారిని వశీకరణం చేస్తారు వాళ్ళు ఎప్పుడూ ఇంకా వాళ్ళకే వశవృత్తులు అయిపోతారు అలా వశీకరణ విద్య ఇవన్నీ విద్యలు ఉంటాయి ఇందులో తిరస్కరణీ విద్య అక్కడ ఉన్నది కనపడదు కనపడకుండా చేస్తాడు అక్కడది ఉన్నది కనపడకుండా చెయ్యడం తిరస్కరణీ విద్య అయితే తిరస్కరణి ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా తిరోధానము తిరోధానము అంటే ఉన్నది కనపడకుండా లేనిది ఉన్నట్టు కనపడుతుంది చూసారా మాంత్రికుడు మాయ చేశాడండి అంటారు అదే తిరస్కరిణి విద్య తిరోధానము అంటే ఏది ఉన్నదో అది కనపడకుండా ఏది లేదో అది ఉన్నట్టు కనపడుతుంది సత్యము అసత్యముగా అసత్యము సత్యముగా కనపడేటట్టు చేయగలిగిన ముఖమునకు తత్పురుష ముఖమని పేరు అది తిరస్కరిణి ఏది దాస్తోంది అది అదే మాయా